దివ్యాంగు దేనికి ఉన్నటువంటి అవయవానికి తప్ప నాకు కాదనేటువంటి ఆలోచన చేసుకోవాలి ఒకటే చెప్తుంది ఇంకోటి ఏంటంటే మీ ఆలోచననే విత్తనం అది మీకు వచ్చేటువంటి పంట ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నాడు రాజు ఆయన పిహెచ్డి చదువుతున్నంటే ఆయనకు ఒక సంకల్పం ఉన్నది దివ్యాంగు దివ్యాంగు అయినా కూడా ఒక పీజీ చేస్తున్నా పీజీ చేస్తున్నా పీజీ అవుతున్నా నా సమాజానికి ఏమైనా చేయాలి నా తోటి వాళ్ళు బాధపడటో కూడా నీ కూడా ఒక దిక్సూచి కావాలనేటువంటి దాని మీద ఆయన నిర్విరామం కృషి చేస్తున్నటువంటి రాజు గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే దివ్యాంగులు అనగానే చాలా మంది ఏమంటారు అంటే చాలా మంది మజా కూడా అనమాట దివ్యాంగుల రాబాయ్ మీకు రిజర్వేషన్ వస్తుంది ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది జాబ్ ఈజీగా వస్తుంది తర్వాత నీకు పెన్షన్ వస్తుంది అవ్వస్తుంది ఇవ్వస్తుంది ముచ్చట చెప్తారు నువ్వు ఒక్కటి కొడుతున్న వందే సకలాంగు ఉన్నారు కదా సకలాంగులు ఒకొక్క రోజు చెప్తున్నా కదా దివ్యాంగులు లేక ఒక్క నిమిషం కూడా బతకలేదు ఒక్క నిమిషం కూడా బతకలేరు అంటారు కన్ను ఒక్క నిమిషం కళ్ళు మూస్తనే కిందం రెండు రెండు సార్లు కింద మీద అయితే పని చేయకపోతే కింద అయితే కాలు పని చేయకపోతే కింద చోలు వినిపియకపోతే కింద మాట రాకపోతే పరిస్థితులు కనుక దయచేసి చెప్తున్నారు కదా సకలాంగులు ఎవరైతే నిజం చెప్తున్నారు కదా దివ్యాంగుల నిజం గొప్ప వ్యక్తులు ఎవరైతే దివ్యాంగులను నిర్లక్ష్యం చేస్తారో దివ్యాంగులను ఇన్సల్ట్ చేస్తారో దివ్యాంగులు అనేటువంటి దాని మీద మజాక్ చేస్తారో వాళ్ళు నిజంగా చెప్తున్నారు కదా వాళ్ళు నిజంగా చెప్తున్నారు వాళ్ళు ఆ రకమైనటువంటి వ్యక్తులు తప్ప మీరు విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా లోపల అచంచలమైన శక్తున్నది కనుక ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఎందుకంటే అద్భుతమైనటువంటి తెలివితేటే మనకు ఆ తెలివితేటలతోని మనం ఎట్లా ముగడుకోవాలి ఏ